ఓం నమో భగవతే రుద్రాయ. భార్యాభర్తల మధ్య బంధం అనేటటువంటిది మనకి ఎక్కువ కాలం చక్కగా ఉన్నట్లయితే వారి మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు, అలాగే వారి మధ్య స్నేహము, ఐకమత్యము అనేటటువంటిది ఉండి చక్కగా జీవనమంతా కూడా కొనసాగిస్తూ ఉంటారు. అయితే వారి మధ్య ఏదైనా చిన్నపాటి విభేదాలు కానీ, మనస్పర్ధలు కానీ, ఎడబాటు కానీ కలిగినా సరే ఆ యొక్క జీవితాలిద్దరివి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటూ ఉంటాయి. తద్వారా వారికి మానసిక ప్రశాంతత అనేటటువంటిది కోల్పోవడము, వారు ఏమి చేస్తున్నారు అనేటటువంటి విషయాలను కూడా మర్చిపోయి వారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే దీనికి మనం మొదటిలోనే కొద్దిపాటి పరిహారాలను చేసుకుంటూ వెళ్ళడం ద్వారా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేటటువంటిది కలుగుతుంది. భార్య లేదా భర్త ఒకరంటే ఒకరికి ప్రేమాభిమానాలు అనేటటువంటివి పెరుగుతాయి. ఇక ఒకరంటే ఒకరికి ఎనలేని ప్రేమ కలగడానికి ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ పరిహారం కనుక ఆచరించినట్లయితే ఖచ్చితంగా వారి మధ్య ప్రేమ, అన్యోన్య రాగాలు, అలాగే వారి మధ్య అన్యోన్యత కూడా కలిగి సుఖంగా జీవించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం అనేటటువంటిది చక్కగా ఉంటుంది, వారు కలిసిమెలిసి ఎలా జీవించగలుగుతారు, ఈ మంత్ర ప్రయోగం ద్వారా, ఈ పరిహారం ద్వారా ఖచ్చితంగా వారు ఒకరంటే ఒకరికి ఇష్టం పెరగడము, ఒకరంటే ఒకరు ఆప్యాయంగా ఉండడము, వారి మధ్య అనుబంధం పెరగడము కూడా జరుగుతూ ఉంటుంది. సాధారణంగా కొన్ని కుటుంబాలలో భార్య బాగా ఇష్టపడితే భర్త వారిని పక్కకు పెడుతూ ఉంటారు. కొన్ని విషయాలలో, కొన్ని యొక్క కుటుంబాలలో భర్త బాగా ప్రేమిస్తే భార్య వారిని పక్కన పెడుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో ఈ మంత్ర ప్రయోగం చేసుకున్నా సరే ఒకరంటే ఒకరికి ప్రేమ పెరుగుతుంది. అయితే ఈ మంత్ర ప్రయోగం మీరు శుక్రవారం నాడు మొదలుపెట్టాలి. ఎందుకు శుక్రవారం నాడే మొదలు పెట్టాలి అంటే శుక్రుడు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనురాగాన్ని, ఆ కళత్ర భావాన్ని కూడా తెలియజేస్తారు. కాబట్టి శుక్రవారం నాడు మీరు రాత్రి తొమ్మిది గంటలకు ఈ పరిహారాన్ని మొదలుపెట్టాలి. ఈ పరిహారం మీ యొక్క గృహములో ఉన్నటువంటి ఈశాన్య మూలలో ఉన్నటువంటి దేవుడి గది వద్ద మీరు రెండు ఆవునేతి దీపాలను వెలిగించాలి. రెండు ఆవునేతి దీపాలను వెలిగించిన తరువాత భార్య గనక ఈ మంత్ర జపం, ఈ పరిహారం ఆచరించినట్లయితే, భార్య భర్త కోసం చేస్తున్నట్లయితే వారు ఒక రకంగా మంత్రం చెప్పాలి.
అలాగే భర్త భార్య కోసం చేసినట్లుగా అయితే ఆ మంత్రం మరొక రకంగా చెప్పాలి. అయితే ఇద్దరూ కూడా కలిసి ఈ మంత్ర జపం అనేటటువంటిది చేసుకున్నా సరే వారి మధ్య ప్రేమానురాగాలు అనేటటువంటివి పెరుగుతాయి. అయితే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని మీరు శుక్రవారం నాడు రాత్రి తొమ్మిది గంటల సమయంలో మొదలు పెట్టాలి. రెండు ఆవు నేతి దీపాలను వెలిగించాలి. అలా మీరు పదకొండు రోజుల పాటు ఒకే సమయానికి ఈ పరిహారాన్ని ఆచరించాలి. అయితే ఈ యొక్క పరిహారం మీరు పదకొండు రోజులు చేసిన తరువాత పన్నెండవ రోజు నుండి ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు మాత్రమే చెప్పుకుంటే సరిపోతుంది. మీరు ఈ పరిహారం మొదలుపెట్టిన దగ్గర నుండి ఈ పదకొండు రోజుల పాటు కూడా నూట ఎనిమిది సార్లు ఈ మంత్ర జపం అనేటటువంటిది చేసుకోవాలి. దీనికి మీరు స్ఫటికమాల సహాయంతో ఆ మంత్ర జపాన్నంతా కూడా పూర్తి చేయగలగాలి. ఆ మంత్ర జపమంతా కూడా మీరు పదకొండు రోజుల పాటు ఒకే సమయానికి స్ఫటికమాలతో కనుక పూర్తి చేసినట్లయితే ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య బంధం అనేటటువంటిది బలపడి వారి మధ్య అన్యోన్యత ప్రేమానురాగాలు కూడా పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ముందుగా భార్య భర్త కోసం చేసినప్పుడు ఆ మంత్రం ఎలా చెప్పుకోవాలి, ఆ మంత్రం చెప్తాను. భార్య ఎవరైతే ఉన్నారో వారు ఆ మంత్రం ఈ ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ మంత్రాన్ని వారు ఆ విధంగా జపించడానికి ప్రయత్నం చేయండి. ఓం నమో మహాయక్షిణ్యై మమ పతిం మే వశ్యం కురు కురు స్వాహ. ఓం నమో మహాయక్షిణ్యై మమ పతిం మే వశ్యం కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రాన్ని భార్య భర్త కోసం చేసినప్పుడు జపించుకోవాలి. ఈ మంత్ర జపం చేస్తున్నంతసేపు కూడా మీ యొక్క గృహంలో ఉన్నటువంటి ఆ ఈశాన్య మూలలో ఉన్నటువంటి దేవుడి గది మందిరం వద్ద ఆవునేతి దీపాలు వెలుగుతూనే ఉండాలి. అలాగే ఇప్పుడు భర్త భార్య కోసం చేసినట్లుగా అయితే ఓం నమో మహాయక్షిణ్యై మమ పత్నీం మే వశ్యం కురు కురు స్వాహ. ఓం నమో మహాయక్షిణ్యై మమ పత్నీం మే వశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని భర్తలు చెప్పుకోవాలి. అంటే భార్య గనక జపం చేసినట్లయితే పతిం అని చెప్పుకోవాలి. అలాగే భర్తలు గనక ఈ మంత్ర జపం చేసినట్లయితే పత్నీం అని ఈ మంత్రంలో చెప్పుకుంటూ ఆ మంత్ర జపాన్నంతా కూడా పూర్తి చేసినట్లయితే వారిద్దరి మధ్య కూడా ప్రేమానురాగాలు అనేటటువంటివి చిగురిస్తాయి. కాబట్టి ఎవరైతే భార్యాభర్తలు ఎక్కువగా ఎడబాటుగా ఉండి వారి మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉండి అలాగే ఒకరంటే ఒకరికి ఇష్టం లేనటువంటి సందర్భంలో ఈ మంత్ర జపము ద్వారా ఒకరంటే ఒకరికి ప్రేమానురాగాలు కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఇటువంటి చిన్నపాటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క మంత్ర జపము చేసుకుని మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.